హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పెళ్లితో ముడిపడిన బంధం రచించిన వారు లావణ్య శ్రీనివాసరావు గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఎందుకంటే వాడికి అమ్మ అంటే కేవలం ఈ సుధా మాత్రమే, అర్థమైందా? అయినా నువ్వు వాడికి జన్మనిచ్చింది కడుపులో ఉన్న బిడ్డపై ప్రేమతో కాదు, ఆ బిడ్డని అంటూ పెట్టుకుని ఆయన్ని బాధ పెట్టడానికి. కానీ ఆ దేవుడు దయతలిచి నీకు ఆ అవకాశం లేకుండా చేశాడు. అందుకే ఇప్పుడు మళ్ళీ ఇన్ని రోజులకి నీకు నీ బిడ్డ గుర్తుకొచ్చాడు, అంతే కదా అంది సుధ కూడా కోపంగా. ఆ మాటలు విని అనామికతో పాటు భానుమతి కూడా ఆశ్చర్యపోయింది, ఈ విషయాలు ఆమెకెలా తెలుసాయని. ఏంటి అలా చూస్తున్నావు? నువ్వు చేసిన పాపాలు వింటుంటే నీకే అసహ్యం వేస్తుంది కదూ అంది సుధ. ఏయ్ అని అనామిక ఏదో మాట్లాడబోతుంటే, అరే చుప్, చెప్పానుగా నోరు ముయ్యమని. ఏంటి ఇందాకేదో అన్నావు, నన్ను పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తావా? సరే పద రా, ఇద్దరం వెళ్దాం, అక్కడే తేల్చుకుందాం అన్నీ. నేనెందుకు అక్కడికి వచ్చానో నేను చెప్తాను, బన్నీని నువ్వెందుకు తీసుకెళ్ళావో నువ్వు చెప్పు. అప్పుడు బన్నీయే చెప్తాడు తనకు ఎవరు కావాలో, రా వెళ్దామని ఆమె చెయ్యి పట్టుకోబోయి ఆగి ఆమె వైపు చూసింది. అనామిక ఏం మాట్లాడకుండా ఆమె వైపు కోపంగా చూస్తూ ఉంది. ఏంటి సైలెంట్ అయిపోయావు, ఇప్పటి వరకు తెగ అరిచావు కదా, వెళ్దామా అని. నాకు తెలుసు నువ్వు ఏం మాట్లాడలేవని, ఎందుకంటే ఈ విషయం బయటికి తెలిస్తే నీ నిజ స్వరూపం ఏంటో, నువ్వెన్ని ఘనకార్యాలు చేశావో అందరికీ తెలిసిపోతాయి కదా, అందుకే నీ ఈ భయం. దీనిని ఇలానే మెయింటైన్ చేయి, లేదంటే నేనేం చేస్తానో నాకే తెలియదు అంది సుధా. నీ పని ఇప్పుడు కాదు, కోర్టులో చెప్తా అని అక్కడ అందరి వైపు కోపంగా చూసి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళగానే సుధ వెనక్కి తిరిగేసరికి భానుమతి, సుందరి ఆమె వైపు చూస్తూనే ఉన్నారు. వాళ్ళని చూసి, ఏమైంది బామ్మగారు, నేనేమైనా తప్పుగా మాట్లాడానా అని అడిగింది సుధ. లేదమ్మా, చాలా బాగా చెప్పారు, అలాంటి వాళ్ళకి ఇలానే బుద్ధి చెప్పాలి అంది సుందరి. సుందరి, ముందు వెళ్ళి మందులు పెట్ట తీసుకురా, అవతల అమ్మాయికి రక్తం వస్తుంది, కనిపించడం లేదా అని అంది ఆవిడ. అయ్యయ్యో క్షమించండమ్మా, ఈ గొడవలో పడి మర్చిపోయాను అని పరిగెత్తుకుంటూ వెళ్ళి తెచ్చింది సుందరి. ఆమె రాగానే భానుమతి సుధను కూర్చోబెట్టి తన గాయాన్ని క్లీన్ చేసి మందు రాస్తుంది గాని ఆమెతో మాట్లాడడం లేదు. ఆయింట్మెంట్ రాసి, ఇదిగో ఈ ట్యాబ్లెట్ వేసుకోమను అని సుందరి చేతికిచ్చి ఆమె లేచి వెళ్ళిపోతుంటే సుధా ఆవిడకి అడ్డుగా నించుని, ప్లీజ్ బామ్మగారు నాతో మాట్లాడండి అంది. సుందరి, చెప్పు వీళ్ళకి నేనంటే లెక్కలేని వాళ్ళతో మాట్లాడనని అంది ఆవిడ. అదేంటి బామ్మగారు అలా అంటారు, ఇప్పుడు ఈ ఇంట్లో మిమ్మల్ని ఎవరు అలా అనుకుంటారు అంది సుధ. చేసిందంతా చేసి ఎలా అడుగుతుందో చూడు సుందరి అని సుధ వైపు తిరిగి, లాగి ఒక్కటి ఇవ్వాలి నీకు, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు, నీకు నువ్వుగా నిర్ణయాలు తీసుకునేంత పెద్దదానివి అయిపోయావా అంది ఆవిడ.
అది కాదు బామ్మగారు అని అనబోతుంటే, మోయ్ నోరు మూసే, ఇంకోసారి సంజాయిషి చెప్పాలని చూసావో నోరు కుట్టేస్తాను జాగ్రత్త. పొద్దున్నే ఆఫీస్కని చెప్పి నువ్వు పరుగులు పెట్టేది ఎందుకా? దానింటిలో పని మనిషిగా చేరావా? ఎందుకే మమ్మల్ని నీకు ఇంకా ఇంకా రుణపడిపోయేలా చేస్తున్నావు? అసలు ఇంత మంచి మనసు ఏంటేనిది అంది ఆవిడ. అదేంటి బామ్మగారు అలా అంటారు? నేను ఎవరి కోసం చేస్తున్నాను? నా బిడ్డ కోసం, నా కుటుంబం కోసమేగా. మరి దీనిలో నా గొప్పతనం ఏముంది చెప్పండి? లేదంటే ఆవిడలానే మీరు కూడా బన్నీ నాకేమీ కాదనుకుంటున్నారా అంది సుధా కన్నీళ్లతో. అయ్యో తల్లి, అలాంటిదేమీ లేదమ్మా. అయినా నువ్వు చెప్పిందే నిజం, వాడు నీ బిడ్డే అని ఆమెను హత్తుకొని, కన్న ప్రేమ కన్నా పెంచిన ప్రేమ గొప్పదని ఎందుకంటారో నాకు ఇప్పుడు అర్థమవుతుంది తల్లి. నిజంగా వాడి కోసం నువ్వెంత చేయాలో అంతకు మించిన ప్రేమను అందిస్తున్నావని. అంతలోనే ఏదో గుర్తుకొచ్చినట్టు, అవును నువ్వు ఆఫీస్ అని చెప్పి వెళ్తున్నావు కదా, మరి ఆ తర్వాత అక్కడికి ఎలా వెళ్తున్నావు? విక్రాంత్కి అనుమానం రాలేదా అని అడిగింది భానుమతి. అది బామ్మగారు ఆయనకు తెలుసు అని సుధా చెప్పబోతుంటే విక్రాంత్ కంగారుగా లోపలికి వస్తాడు. అక్కడ సుధను చూసి, బంగారం నీకేం కాలేదు కదా అంటూ ఆమెను హత్తుకొని, నువ్వు బాగానే ఉన్నావు కదా, ఆ రాక్షసి నిన్ను ఏం చేసిందో అని చాలా భయపడ్డాను. సుమతి గారు ఫోన్ చేయగానే నాకు ఒక్క క్షణం ఏం విన్నానో అర్థం కాలేదు. నువ్వు సేఫ్గా ఉన్నావు అది చాలు అని. అవును బన్నీ ఎలా ఉన్నారా అని అడిగాడు. ఏమోనండి, నేను వచ్చేటప్పుడే వాడిని గదిలో పెట్టి తాళం వేసేశారు. ఇప్పుడు వాడు ఎలా ఉన్నాడో ఏంటో, వాడిని చేరుకునే ఈ అవకాశం కూడా లేదు. ఇప్పుడు ఎలానో ఏంటో అని అంది బాధగా. బాధపడకురా, ఇంకెంత, ఇంకో రెండు రోజులు ఓపిక పట్టు, అప్పుడిక మన బన్నీ శాశ్వతంగా మన దగ్గరకు వచ్చేస్తాడు, సరేనా? ఈలోపు సుమతి గారికి ఫోన్ చేసి కనుక్కుందాం అన్నాడు. అంటే జరిగేవన్నీ నీకు ముందే తెలుసా అని అడిగారు భానుమతి విక్రాంత్ని. అది గ్రానీ అని నసుకుతుంటే, అయినా దానికి బుద్ధి లేదు సరే, మరి నీ బుద్ధి ఏమైందిరా? అది అలా పని మనిషిగా అక్కడికి వెళ్తానంటే ఎలా ఒప్పుకున్నావు, ఎలా పంపించావు అని గట్టిగా అడిగేసరికి ఏం చెప్పాలో తెలియక మౌనంగా ఉండిపోయాడు. మాట్లాడండి ఇద్దరు, ఇదేనా లేక నాకు తెలియకుండా ఇంకా ఏమైనా ఉన్నాయా అని అడిగారు. దానికి ఇద్దరు ఒకేసారి లేదు అన్నారు. హుం, దీనికేం తక్కువ లేదు అని అంటూ ఇద్దరిని కసురుకుంది భానుమతి. ఇంతలో విక్రాంత్కి సుమతి గారు పాపం అదే పనిగా సుధ కోసం ఫోన్ చేస్తూనే ఉన్నారు. అయ్యో నేను ఈ ఫోన్ గొడవే మర్చిపోయాను అని లిఫ్ట్ చేయగానే ఆవిడ కంగారుగా, బాబు సుధా బానే ఉందిగా అని అడిగారు. ముందు మీరు కంగారు పడకండి అని సుధ బానే ఉందండి, ఇదిగో తనతోనే మాట్లాడండి అని సుధకి ఫోన్ ఇచ్చాడు. ఆమె అమ్మ అని అనగానే, అమ్మా సుధా నువ్వు బానే ఉన్నావు కదా అంది ఆవిడ. ఆ నేను బానే ఉన్నానమ్మా, మీరేం భయపడకండి అంది సుధా. అది నిన్ను చాలా కోపంగా తీసుకెళ్ళింది కదమ్మా, ఎక్కడికి తీసుకెళ్తుందో ఏం చేస్తుందో అనుకున్నాను, నువ్వు క్షేమంగా ఉన్నావు కదా అది చాలు అంది ఆవిడ.
తను నన్ను మా ఇంటికే తీసుకొచ్చిందమ్మా అని జరిగింది మొత్తం ఆవిడకి చెప్పింది. అవునా, అది అంత గొడవ చేసిందా? ఛీ, ఈ బాబు కూతుళ్ళకి ఎప్పుడు బుద్ధొస్తుందో ఏంటో. భానుమతి గారు నిన్నేమీ అనలేదు కదా తల్లి అని అడిగింది సుమతి. లేదమ్మా, బామ్మగారు ఏమీ అనలేదు అంది సుధ. నాకు తెలుసమ్మా ఆవిడ నిన్ను అర్థం చేసుకుంటుంది అని. అయితే ఇప్పుడు అక్కడంతా బాగానే ఉంది కదమ్మా అని అడిగింది ఆమె. అంతా బాగానే ఉంది కానీ ఇక నుంచి నేను ఆ ఇంటికి రాలేనమ్మా, బన్నీని మీరే జాగ్రత్తగా చూసుకోవాలి అంది సుధా కన్నీళ్లు పెడుతూ. ఆ విషయం నువ్వు నాకు చెప్పాలేంటమ్మా, వాడికి నువ్వు అమ్మవైతే నేను అమ్మమ్మను. నీకు నీ బిడ్డను అప్పచెప్పే వరకు వాణ్ణి నా కంటికి రెప్పలా కాపాడుకుంటాను. నువ్వేమీ దిగులు పెట్టుకో సరేనా అంది ఆవిడ. అలానే అమ్మా, మేమందరం ఇక్కడ ప్రశాంతంగా ఉన్నాము అంటే దానికి కారణం మీరే అని. జాగ్రత్త అమ్మా, ఆమెకి ఇవన్నీ నాకు చెప్పింది మీరే అని తెలిస్తే ఇంకా కోపం రావచ్చు అంది సుధా. చూడు తల్లి, వాళ్ళ కోపం నాకేమీ కొత్త కాదు, కానీ నువ్వు బాధపడకుండా ఉండు. ఎందుకంటే నువ్వే ఆ ఇంటి సంతోషానివి, అర్థమైందా? నువ్వు కేవలం బన్నీ తల్లివి మాత్రమే కాదు, ఆ ఇంటి కోడలివి, విక్రాంత్ భార్యవి. అవి దృష్టిలో పెట్టుకుని అందరినీ జాగ్రత్తగా చూసుకో. నీ బిడ్డ తొందరలోనే నీ దగ్గరికి వచ్చేస్తాడు, సరేనా? ఏడవకు, నేను మళ్ళీ చేస్తాను అని ఆవిడ ఫోన్ పెట్టేసింది. ఫోన్ విక్రాంత్కిచ్చి బన్నీ కోసం బాధపడొద్దని చెప్పారండి అమ్మ అంది. అవునా, నాకు తెలుసు ఆవిడ మన బన్నీని బాగా చూసుకుంటుందని, నువ్వు బాధపడకు అన్నాడు విక్రాంత్. అలాగేనండి అని భానుమతి వైపు తిరిగి, నన్ను క్షమించండి బామ్మగారు, మీకు చెప్పకుండా ఆ ఇంటికి వెళ్ళడం నా తప్పే, కానీ బన్నీ కోసం తప్పలేదు. ఇక ముందు నేను మీకు చెప్పకుండా ఇలాంటి నిర్ణయం తీసుకోను అంది. ఆవిడ సుధా ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని, నిన్ను క్షమించడానికి నువ్వేమి తప్పు చేయలేదు తల్లి. నిజానికి మేమందరం వాడి కోసం బాధపడుతూ ఇక్కడే ఆగిపోయాం, కానీ నువ్వు ఒక అడుగు ముందుకు వేసి వాడి కోసం వెళ్ళావు. నిన్ను చూసి నాకు చాలా గర్వంగా ఉంది తల్లి అని నుదుటిన ముద్దు పెట్టుకుని హత్తుకుంది. ఇక అక్కడ సుమతి ఫోన్ పెట్టేసి వెనక్కి తిరిగేసరికి అనామిక కార్ లోపలికొస్తూ కనిపించింది. ఆమె వస్తూనే హాల్లో ఉన్న వస్తువుల్ని విసిరి కొడుతూ కోపంగా అరుస్తుంది. గోపాలరావు ఆమె దగ్గరికి వెళ్ళి, బేబీ ఏమైంది, ఎందుకింత కోపంగా ఉన్నావు, అసలు నువ్వు తనని ఎక్కడికి తీసుకెళ్ళావు అని అడిగాడు. ప్లీజ్ డాడ్, నన్ను ఆపొద్దు, అది నన్ను ఎన్ని మాటలందో మీకు తెలియదు, నన్ను బెదిరించింది తెలుసా, నన్ను ఎంత ఇన్సల్ట్ చేసిందో అంటూ కోపంగా అరుస్తూ ఉంటే, ఆగు బేబీ ఫస్ట్ నువ్వు కూర్చో అని ఆమెను సోఫాలో కూర్చోబెట్టి భార్య వైపు చూసి, అలా చూస్తావేంటి, బేబీకి మంచినీళ్ళు తీసుకురా అని అరిచాడు. ఆవిడ ఏం మాట్లాడకుండా వెళ్ళి మంచినీళ్ళు తీసుకొచ్చి ఇచ్చింది. ఇదిగో బేబీ కొంచెం వాటర్ తాగు అని ఆమెకి తాగించి, ఇప్పుడు చెప్పు బేబీ ఏమైంది, అసలు నువ్వు తనని ఎక్కడికి తీసుకెళ్ళావు అని అడిగాడు అతను. తన భార్య చేసిన దాని గురించి చెప్పి విక్రాంత్ని ఆ ఇంట్లో వాళ్ళందరినీ అవమానించిన దాన్ని అరెస్ట్ చేయిద్దామనుకుని ఆ విక్రాంత్ ఇంటికి తీసుకెళ్ళాను డాడ్. కానీ అక్కడికి వెళ్ళాక నేను వాళ్ళని అనడం కాదు, తిరిగి నేనే వాళ్ళ చేతుల్లో అవమానాలు పడవలసి వచ్చింది అని జరిగిందంతా చెప్పింది. అంతా విన్న అతను మౌనంగా ఉండడం చూసి, ఏంటి డాడీ ఏం మాట్లాడరు, ఏం ఆలోచిస్తున్నారు అని అడిగింది అనామిక. నువ్వు చెప్పిన దాని గురించే బేబీ, వాళ్ళు నిన్ను బెదిరించేదాకా వచ్చారంటే వాళ్ళకి అంత ధైర్యం ఎక్కడిది అని. అయినా నాకు ఇందులో ఒక విషయం మాత్రం అర్థమైంది అన్నాడు. ఏంటి డాడ్ అది అని అడిగింది. రేపు కోర్టులో మనం వాళ్ళ చేతుల్లో ఓడిపోతాం అని అన్నాడు. ఆ మాట వినగానే డాడ్ అని అరిచింది అనామిక. కూల్ బేబీ, ఒకసారి నేను చెప్పేది విను. ఆ అమ్మాయి అన్నట్టు బన్నీ నిన్ను అమ్మ అని ఒప్పుకుంటాడా చెప్పు. రేపు జడ్జి గారు కోర్టులో నీకు ఎవరి దగ్గర ఉండటం ఇష్టం అంటే వాడు ఖచ్చితంగా తన పేరే చెప్తాడు, అవునా కాదా అని అడిగాడు అతను. తండ్రి అడిగిన దానికి ఏం సమాధానం చెప్పాలో తెలియక ఆమె మౌనంగా ఉండేసరికి, చూసావా నీ కూడా అలానే అనిపిస్తుంది కదా అని అడిగాడు. ఆమె అవునన్నట్టుగా తలూపింది. అందుకే బేబీ, ముందు నువ్వు బన్నీకి దగ్గరవు, వాడి నోటితో వాడే తనకి నువ్వే కావాలి, నీ దగ్గరే ఉంటాను అనేలా చెయ్యి. దానికి నువ్వు ఏం చేయాల్సి వచ్చినా వెనకడకు, సరేనా? మనకి అసలే టైం తక్కువ ఉంది. బన్నీ కనుక మన దగ్గర ఉన్నాడంటే ఇక విక్రాంత్ దెబ్బ తీయడం చాలా సులువు. అందుకే ముందు వాళ్ళ గురించి వదిలేసి బన్నీ కోసం ఆలోచించు అని చెప్పాడు. ఇక ఆ తర్వాత వీళ్ళందరూ ఏం చేస్తారో, బన్నీకి ఏం చెప్తారో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.